Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మిస్ వరల్డ్ పోటీల్లో విజేతగా నిలిచిన థాయ్‌లాండ్ బ్యూటీ ఒపల్ సుచాత ప్రభాస్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినప్పుడు ప్రభాస్ బాహుబలి సినిమా సెట్ చూశానని, ఆ సెట్ చూశాక ప్రభాస్ బాహుబలి సినిమా చూడాలని అనుకున్నట్టు నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో ఈ బ్యూటీ మాటలను ట్రిమ్ చేసి మరీ నెట్టింట వైరల్ చేస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. హీరోయిన్ బర్త్డే అంటే కేక్ కటింగ్, పబ్లో డాన్సింగ్, లేదంటే వెకేషన్, పోనీ సింపుల్గా అనుకుంటే ఫ్యామిలీతో టైం స్పెండింగ్. కానీ శ్రీలీల మాత్రం అలా కాదంటున్నారు. తన బర్త్డేను తన అమ్మ పెళ్లిలాగే చేస్తుందని తీరిగ్గా చెప్పారు. పట్టు చీరలో, మల్లెపూల పందిర్లో, బుట్టలో పెళ్లి కూతుర్లా ఉన్న ఫోటోలను షేర్ చేశారు. అంతేకాదు, ఆ ఫోటోలను చూసే తనకు ఎంగేజ్మెంట్ అయిందనే వార్తలు వచ్చాయని, ఇది అసలు విషయం అంటూ షాక్ ఇచ్చారు. దీంతో బర్త్డే అంటే మరీ ఇలా చేస్తారా అనే కామెంట్ తన ఫ్యాన్స్ నుంచే వచ్చేలా చేసుకుంటుంది బ్యూటీ. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన కలేజా సినిమా రీ రిలీజ్లోనూ అదరగొట్టింది. ఈ సినిమాకు మొదటి రోజు 8.5 కోట్ల గ్రాస్ వచ్చింది. రీ రిలీజ్ సినిమాల్లో ఇదే హైయెస్ట్. నెక్స్ట్ ఆగస్టు 9న అతడు సినిమాను కూడా రీ రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. దీనికి సంబంధించిన టీజర్ కూడా విడుదల చేశారు. డేటింగ్ రూమర్స్ విషయంలో క్లారిటీ ఇవ్వకపోయినా రెగ్యులర్గా సమంత పోస్టుల్లో కనిపిస్తున్నారు దర్శకుడు రాజ్ నిడిమోరు. తాజాగా హ్యాపీ వీకెండ్ అంటూ కొన్ని ఫోటోలు, వీడియోలు షేర్ చేశారు శామ్. అందులో రాజ్తో కలిసి పికిల్ బాల్ ఆడుతూ కనిపించాడు star director. Pawan Kalyan Harihara Veeramallu shooting పూర్తి కావడంతో పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ తిరుపతిలో జూన్ 8న జరగనుంది. దీనికి పవన్ కళ్యాణ్ కూడా హాజరు కానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. సినిమా జూన్ 12న విడుదల కానుంది. విడాకుల అనౌన్స్మెంట్ తర్వాత మళ్ళీ కలిసి కనిపించారు నటుడు ధనుష్, ఐశ్వర్య రజనీకాంత్. కొడుకు యాత్ర గ్రాడ్యుయేషన్ డేలో ఇద్దరూ పాల్గొన్నారు. తల్లిదండ్రులుగా ఈరోజు మేమిద్దరం ఎంతో గర్వపడుతున్నామంటూ ఓ ఫోటోను తమ సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేశారు వీరిద్దరు. కమల్ హాసన్, శింబు, త్రిష ప్రధాన పాత్రల్లో మణిరత్నం తెరకెక్కిస్తున్న సినిమా తగ్ లైఫ్ జూన్ 5న విడుదల కానుంది ఈ చిత్రం. అయితే ఈ సినిమా చుట్టూ కన్నడ నాట వివాదాలు మరింత ముదురుతున్నాయి. పరిస్థితులు చూస్తుంటే తగ్ లైఫ్ అనుకున్న సమయానికి కన్నడలో విడుదలవడం కష్టమే అనిపిస్తుంది ఇప్పుడు. మరోసారి మహాభారతం గురించి మాట్లాడారు అమీర్ ఖాన్. నెక్స్ట్ మూవీ ఏంటన్న విషయంలో క్లారిటీ ఇవ్వకపోయినా మహాభారతానికి సంబంధించిన వర్క్ జరుగుతుందని చెప్పారు. అంతేకాదు, అదే తన చివరి సినిమా అయ్యే అవకాశం ఉందంటూ ఫ్యాన్స్ను డైలమాలో పడేశారు అమీర్.
బాలీవుడ్ బ్యూటీ దిశా పాట్ని హాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. The Usual Suspect, House of Cards లాంటి సినిమాలతో ప్రూవ్ చేసుకున్న Oscar winner Kevin Spacey next మూవీలో కీలక పాత్రలో నటించబోతున్నారు దిశ. హోలీ గాడ్స్ పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం 20 ఏళ్ల తర్వాత మెగాఫోన్ పడుతున్నారు కెవిన్. భైరవం సినిమాతో తెలుగులో హిట్ కొట్టిన అదితి శంకర్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో డైరెక్టర్ మెహర్ రమేష్ను పట్టుకొని బాడీ గార్డ్ అనేసింది. గతంలో తాను తన సిస్టర్ మహేష్తో ఫోటో అడిగామని, కానీ తాను ఫ్యామిలీతో ఉన్నాను, ఇప్పుడు ఇవ్వలేనమ్మా అంటూ మహేష్ చెప్పడంతో తాము సారీ ఫర్ the disturbance అంటూ మహేష్కు చెప్పి వెళ్ళిపోయామంది. కానీ మహేష్తో ఉన్న బాడీ గార్డ్ వారిద్దరూ శంకర్ పిల్లలని చెప్పడంతో మహేష్ తమ దగ్గరికి వచ్చి మరీ ఫోటో ఇచ్చారని చెప్పింది. అయితే ఇదే విషయాన్ని గతంలో మహేష్ కూడా చెప్పాడు. కానీ అప్పుడు వారిద్దరూ శంకర్ పిల్లలని డైరెక్టర్ మెహర్ రమేష్ చెప్పారని చెప్పాడు. ఇక ఇది పట్టుకున్న నెటిజన్స్ అదితిని ట్రోల్ చేస్తున్నారు. మెహర్ రమేష్ను పట్టుకొని అంత మాట అనేసావేంటి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నటుడు రాజేంద్ర ప్రసాద్ మరోసారి నోరు జారారు. ఈ మధ్య ఏ స్టేజిపై మాట్లాడినా ఎవరో ఒకరిపై నోరు జారుతూ తిట్టేస్తున్న ఈయన తాజాగా అలీని కూడా దుర్భాషలాడాడు. తాజాగా యష్మి కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలకు వెళ్లిన ఈయన సరదాగా మాట్లాడుతూ అలీగాడు ఎక్కడున్నాడంటూ అనేశారు. దీంతో ఆ వేడుకలో ఉన్న అందరూ అవాక్కయ్యారు. బాహాటంగా చెప్పుకున్న అందరూ ఈ నటుడి తీరును తప్పుపడుతున్నారు.